ఇంతగానం కొడతారా ఎవరైనా?
ఎందుకు?
వీడియో ఎందుకు తీస్తున్నారు?
ఆహా, వాళ్ళ అమ్మకి చూపియాలా ఆ వీడియో?
ఎందుకు చూపిస్తే అంతగానం కొడతారా ఎవరైనా?
ఎవరు ఏడా ఎందుకు కొట్టిండ్రా?
babbu కొట్టినంట ఇంతగానం నార్మల్ గానే కొట్టుకున్నారా? ఇంత కొట్టుకుంటారా బ్లడ్ వచ్చేటట్టు?
ఏమో అయింది, చెప్తే తెలుస్తుంది. నువ్వు కూడా చెప్తేనే తెలుస్తుంది.
పడ్డాడా కొట్టినారా? కుల్లా కుల్లా చెప్పు.
చెప్పు, నువ్వు చెప్తేనే కదా తెలిసేది. మీరైనా ఎవరు భయం పెట్టనీకి?
భయం పెట్టానికంటే అడుగుతున్నా, ఎందుకు అడగద్దా?
మీరెందుకు మాట్లాడతారు? పిలిపేయండి.
మళ్ళా నాకు పిలిచి మళ్ళా నాకు ఎందుకు పిలిచి నాకు ఎందుకు పిలిచిరు నాకు ఎందుకు పిలిచిరు?
ఎట్లా అడుగుతావు? ఎట్లా అడుగుతారు మీరు? ఎందుకు పిలిచిరంటే బబ్బుని పిలవండి. మరి మీరు అంత కొడితే పిలవకపోతే ఏం చేస్తారు?
పిలుస్తున్నా కదా, పిలుస్తున్నా కదా, పిలుస్తున్నా, ఏమైంది అడుగుతున్నా.
వస్తాడు వస్తాడు.
అంతగానం కొట్టినాడు, ఏమైనా అయితే ఎట్లా అన్నా? అంత పైకి తగిలింది, ఇంకేమైనా అయితే ఎట్లా చెప్పండి?
పడ్డావాను?
ఆయననే కొట్టేసి ఇట్లా నూకేసి కొట్టి.
ముద్దు కొట్టలే ఆడ ఏమంటారు, ఆడ మ్యాచ్ అయ్యేటప్పుడు అయిపోయినాక పోతుంటే
ఎట్లా కొడతాను?
అమ్మా ఆగో, అక్క అక్క ఆగో, ఇలా మాట్లాడుతున్నా అక్క.
ఎట్లా కొడతావు? ఎట్లా కొడతావు?
ఏమన్నారు?
ఎందుకు కొడతాడు ఆయన?
ఎవరేమన్నారు?
కొట్టింది కాకుండా ఇంకెక్కడ? ఇగో ఈయనే అన్న కొట్టింది.
ఏమైంది? ఎందుకు కొడుతున్నావు?
నువ్వు ఎందుకు కొడుతున్నావు అన్న?
మాట్లాడుతురుగా మాట్లాడుతురుగా.
నాకు అవసరమే. అరే అన్న అన్న నేను ఎందుకు కొడతాను ఉత్తిగా?
నువ్వు ఎట్లా
నీకు అవసరం లేదు అన్న, అవసరం అవసరం లేదు.
నేను ఎందుకు కొడతా ఉత్తిగా?
ఇది చేసింది కాక ఇంకా ఉల్టా పెంట తెచ్చుకుంటున్నావు.
చేసింది అన్నా నువ్వు నన్ను అనకనా? నేను ఉత్తి చేయను నేను
ఏమైందన్న? నువ్వు ఆగు ఒక నిమిషం మాట్లాడు.
మంచి మాట్లాడు అంటే
అంట చెంప
చేయలేకపోతు పుల్ల చెప్తున్నా, చేయలేకపోతు. అరే వాళ్ళు ఏమన్నా అడిగిరనుకో వాళ్ళ అమ్మ చూపియాలా అది అని.
అన్న సరే.
మీరేనా ఫోన్ చేసి చెప్పండి. మళ్ళీ ఆడ పిలిచి ఆడ రాకుండా ఈడొచ్చి
ఇంతగానం కొడతారా ఎవరైనా?
ఎందుకు?
వీడియో ఎందుకు తీస్తున్నారు?
ఆహా, వాళ్ళ అమ్మకి చూపియాలా ఆ వీడియో?
ఎందుకు చూపిస్తే అంతగానం కొడతారా ఎవరైనా?
ఎవరు ఏడా ఎందుకు కొట్టిండ్రా?
babbu కొట్టినంట ఎంత బాక్సర్ అయితే అంతగానం కొడతారా?
ఏంది ఆగండి మాట్లాడియండి, అడగండి.
ఏం మాట్లాడతారన్నా?
మీరు మీరు మాట్లాడితే ఎట్లా?
అంత దెబ్బ తగిలి అన్ని గనం కొట్టినాక
అవును, ఏమైంది తెలియాలి కదా. ఒక సైడ్ నుంచి తిన్నారు, ఇంకో సైడ్ నుంచి తిన్నారా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తారా? ఏమైందిరా?
మేము క్రికెట్ ఆడుతున్నాం అన్న, ఎవరో బప్పుని గెలికిరు, ఎవరో తెలియదు అది మాకు.
ఎవరు?
అయితే మేము నవ్వినాము, నవ్వితే మమ్మల్ని వచ్చి కొట్టేసి మేము నవ్వినామన్న
ఉట్టి ఎందుకు కొడతారా? ఏదో ఒకటి ఉంటుంది కదా.
ఇంతగానం కొడతారా?
ఇంత అవు చూపి ఏం కంప్లైంట్ ఇస్తారు?
పోలీస్ కంప్లైంట్ ఇస్తామన్నా, పిలిపేయండి బబ్బుని, లేకపోతే బబ్బుని పిలిపేయండి, బబ్బుని కొడతాం మేము.
ఇవ్వండి, మేము కూడా ఇస్తాం. పిలుస్తా
అన్న. పిలిపి
పిలవండి.
పిలుస్తా,
అంతగానం కొడతారా?
వీడియో కొట్టిండు కాదు, వీడియో కొట్టిండు
వస్తున్నారు వస్తున్నారు.
అంతగానం కొడతారా ఎవరైనా?
మామ.
అవు ఎందుకు కొడతారు? ఉట్టి ఎవరైనా కొడతారా?
మధ్యలో వస్తే కొడతారు గట్లా.
ఏం నవ్వినందుకు ఎవరు కొడతారు? మీకు దాని లాజిక్ ఉందా ఏమన్నా దాంట్లో?
అరే నా పిలిపి బబ్బుని పిలిపి మాట్లాడతాం. ఇంతగానో నార్మల్ గానే కొట్టుకున్నారు, ఇంత కొట్టుకుంటారా బ్లడ్ వచ్చేటట్టు?
ఏమో అయింది, చెప్తే తెలుస్తుంది. నువ్వు కూడా
పడ్డాడా, కొట్టినారా? కుల్ల కుల్ల
చెప్పు, నువ్వు చెప్తేనే కదా తెలిసేది.
మీరు ఎవరు కొట్టారు, ఏదో ఒకటి ఉంటది. ఒక సైడ్ నుంచి మీరు ఇట్లా వచ్చి మాట్లాడడం కరెక్ట్ కాదు. అరే నీకు ఎన్ని ఏడున్నారా?
కదా
ఇడికిరా,
చెప్పకుండా సైలెంట్ ఉంటే ఎట్లా?
ఆ? ఇడికిరా. ఓరు ఏడుంటావు నువ్వు?
లాలపేట.
ఆ, ఈడేం పనిరా మీకు?
మా దోస్త్ వాళ్ళ ఇంటికి
ఆ?
ఫ్రెండ్స్ దగ్గరికి ఎవరైనా వస్తారు కదా, రాకుండా ఉండరు కదా.
ఆ, మా అంత దూరం నుంచి ఈడేం పని? వాడు ఎంత ఏజ్?
ఫ్రెండ్స్ ఎక్కడెక్కడన్నా వస్తారు కదా, ఇప్పుడు ఏం పని అని అంటే వస్తారు, దానికి ఇట్లా చేస్తారా?
వీడేమో అన్నట్టున్నాడు అందుకే కొట్టి.
నువ్వు ఏమన్నా అంతగానం కొట్టినప్పుడు?
నువ్వు ఇంత పెద్ద
రాని ఇప్పుడు రాని, మేము కూడా అంత కొట్టి చూపిస్తాం.
ఎందుకు కొడతారా అమ్మా? మీరు మీరెందుకు కొడతారు?
ఎందుకు అబ్బాయిని ఎందుకు కొడతారు
ఆ, మీరెందుకు కొడతారు?
కొడితే కొట్టారా?
ఆ, కొడితే కొట్టారు. ఎందుకు కొడతారు?
కొట్టారు?
ఎందుకు కొడతారు?
సరే,
మీరు ఎవరు కొట్టడానికి ఏమైనా ఉంటే మాకు ఎప్పుడు మేము పెద్దవాళ్ళు ఉన్నాం కదా. ఇప్పుడు మాకు పిలిచి ఎందుకు మాట్లా ఆడనే కొట్టాడుతుండే మళ్ళా మాకు పిలిచి ఎందుకు మాట్లాడుతున్నారు?
ఇప్పుడే కదా తెలిసింది మాకు.
ఆ. వాడు వా- ఏమైందిరా కుల్ల కుల్ల చెప్పు. అరే ఒక్క-
నవ్వంగానే అయితే కొట్టుకోరా అన్న.
కుల్ల చెప్తున్నా.
మీరైనా ఎవరు భయం పెట్టనీకి?
భయం పెట్టడానికంటే అడుగుతున్నా, ఎందుకు అడగద్దా?
మీరెందుకు మాట్లాడతారు?
మళ్ళా నాకు మళ్ళా నాకు ఎందుకు పిలిచి నాకు ఎందుకు పిలిచిర్రు?
ఎట్లా అడుగుతావు? ఎందుకు పిలిచిర్రు?
నాకు ఎందుకు పిలిచిర్రు?
బబ్బుని పిలవండి మరి మీరు. అంత పిలవకపోతే ఏం
పిలుస్తున్నా కదా, పిలుస్తున్నా కదా, పిలుస్తున్నా, ఏమైంది అడుగుతున్నా. కొట్లాడికి వచ్చిరా, ఏం మాట్లాడనీకి వచ్చిరా?
అంతానం దెబ్బలు తాకినప్పుడు మాట్లాడతారు కదా, మాట్లాడకుండా అయితే ఉండరు కదా.
ఉట్టిగానైతే కొట్టుకోరు కదా.
నువ్వు కొట్టినావా? వాడిని కొట్టినావా?
వాడేమన్నా అంటేనే
అదే కదా తెలవాలి కదా, ఇప్పుడు చెప్తే బబ్బుని పిలిస్తే అయిపోతుంది కదా. అంతగానం కొట్టినాడు, ఏమైనా అయితే ఎట్లా అన్నా? అంత పైకి తగిలింది, ఇంకేమైనా అయితే ఎట్లా చెప్పండి?
ఆయననే కొట్టేసి ఇట్లా నూకేసి కొట్టి.
ఏమైతే అమ్మా ఇగో ఎవరికి ఏం ఉండదు, పోయి ఒకరిని కొట్టుమని చెప్పి ఎవరు చెప్పుకోరు అట్లా.
ఎవరు ఎందుకు చెప్తారన్నా?
అర్థమైందా?
మీరే ఆలోచించండి.
వానికి వానికి అంత టైం కూడా ఉండదు, వాడు అంత టైం కూడా ఉండదు. వాడు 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 స్కూలు ఆ పనులు వీడు అవే ఉంటాయి.
కొడతారా?
ఆ?
అంతగానం కొడతాడా?
ఎందుకు కావాల్సిన ఎందుకు కొడతాడు? వస్తుండగా అడుగుదాం.
అడుగుదాం.
వానికి కూడా తాకినాయేమో దెబ్బలు నాకు తెలిసి. ఆగు, చూద్దాం.
ఏమైందిరా, ఎందుకు కొట్టినావు?
ముట్టి కొట్లాడ ఏమంటారు మ్యాచ్ అయ్యేటప్పుడు అయిపోయినాక పోతుంటే
ఎట్లా కొడతాను?
అమ్మా ఆగు, అక్క అక్క ఆగు, ఇలా మాట్లాడుతున్నా అక్క.
ఏంది దెబ్బలు? నీకు దెబ్బలు తగిలినాయా? నువ్వు చూపి.
నాకు పోనీ ఉత్తి కొట్టలేక నేను.
అదే
ఏమైంది ఏమైంది చెప్పు. ఆగక్క, రెండు సైడ్ నుంచి ఉంటే తెలుస్తుందా?
వీంది కూడా నాకు
నా గురించి వాళ్ళ దోస్తులతో మేము మాట్లాడుకుని నవ్వుకుంటే ఎక్కిస్తారు.
ఏమన్నారు?
ఇంతమంది ఇంతమంది కలుస్తారు వాళ్ళు. ఉత్తి పోతాను నేను వాళ్ళ జోలికి పోతానా? ఎంతమంది ఏమన్నా ఊరుకుంటారా?
వన్ టైం ఉండదు రా, నువ్వు కొట్టుడెందుకు?
నేను ఏమనలే అసలు.
ఏమన్నా
ఏమన్నా కొట్ట అంతగానం కొడతారా?
నేను ఎందుకు కొడతా?
నేను కొట్టినా అన్నావు కదా, ఏ నీకు దెబ్బలు ఒక్క దెబ్బ నేను ఉందా నీకు?
ఎవరు?
నీకు నీకు దెబ్బ- నేను కొట్టినా అన్నావు కదా, దెబ్బలు ఎట్లా పోతాయి?
చూపించుకోండి, నాకు పోయినాయి. ఉబ్బింది, ఇది ఉబ్బింది.
పోతాయా? ఉబ్బింది పోతుందా? నువ్వు అంతగానం కొట్టినావా అయితే?
ఇంకా నొప్పి ఉంది అక్క, నేనేం చేయాలి? కనిపించేటట్టు నా దెబ్బ తాకి నేనేం చేయాలి? నేనైతే ఉత్తి కొట్టలే కదా, మేము తప్పు ఉంది కదా.
ఏమన్నారు అసలు? ఎందుకైంది మీకు గొడవ?
నాకేం వినిపించలేదు. నా గురించి మాట్లాడుకుంటా నన్ను చూపించుకుంటే నా వీరిల్లు.
ఇదంతా కాదు, పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తా నేను.
ఎవరు?
నేను ఇస్తా. నువ్వు ఎట్లా కొడతావు నువ్వు?
నేనేం ఉత్తి కొట్టలే కదా, ఆయన తప్పు ఉందనే కొట్టినా కదా.
ఆ?
మీకు మీ ఉంది చూడ.
ఏ, నవ్వుతే కొడతావా నువ్వు? తెలివి లేదా? ఎట్లా కొడతావు నువ్వు?
నేనేం నేనేం డైరెక్ట్ పోలే, అడుగుతా ఉల్టా మాట్లాడతారా?
మాట్లాడనీకి. ఆ, ఏం- ఇప్పుడు ఏం- ఏందిరా?
మాట్లాడతావా?
ఏంది మీ- ఏంది వాన్ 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 చూడండి ఎట్లా చేస్తున్నాడు.
ఇప్పుడు కొట్లాడతా అంట.
మా- మాట్లాడుతున్నావు కదా నేను కూడా ఈడ.
మేము కూడా ఇంత ఎగురుతున్నా ఆడ ఎగరాలని ఏంటంటే
నువ్వు దెబ్బలు తాకించుకుని వచ్చిన అబ్బాయికి ఏం లేవు, దెబ్బలు లేవు, ఏం లేవు.
కాదు, వాళ్ళ ఇంకా ఇద్ద- ఇద్దరు ముగ్గురు ఉండా నాతో, నేను ఒక్కనే ఉండే.
నువ్వు ఒక్కనే ఉండేనా? ఎవరు లేకుండా నీ దగ్గర?
ఎవ్వరు లేకుండే, నేను ఒక్కనే ఉండే, అందరు లోపల ఉండే స్టేడియం లా.
ఎవరు
ఎందుకురా ఈడ ఏం అవసరం రా?
మీకెందుకు అదంతా? మా
మీకెందుకంటే మీరు వచ్చి లొల్లి చేస్తారు కదా.
నువ్వు కొట్టినావు కదా మరి.
ఎవరు?
నువ్వు కొట్టినప్పుడు లొల్లి చేస్తారు మరి.
ఆడు అన్నాడు, నేను కొట్టినా అయిపోయింది ఆడికి.
ఆ, మీకెందుకంటే బరాబర్ వస్తారు, ఎక్కడికైనా పోతారు, మీకు చెప్పొస్తారు అన్నిటి దగ్గరికి.
చెప్పొస్తారా అంటే మళ్ళీ ఇట్లా కొట్లాడినప్పుడు కూడా రావద్దు, మీరు కూడా సైలెంట్.
మీరు అన్న మీరు కూడా మాట్లాడాలి.
ఎందుకు రావద్దు?
వాడిని అడగాల, వాడిని అడగాల.
అన్ని అన్ని దెబ్బలు అడిగినాం, తీసుకొని వచ్చినాము.
వీడు ఒక్కడు ఉన్నాడు, వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు కదా, వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారంట, వీడు ఒక్కడే ఉన్నాడు కదా.
అడిగినాకనే తీసుకొని వచ్చినాం మేము. అడగకుండా అయితే పట్టుకొని రాం కదా ఉత్తగా.
ఆ.
వాడు మేము కూడా ఎగురుతుండ అక్క, అక్కడ ఎగరలే అని ఉంటదా?
ఇంకిద్దరు ముగ్గురు దోస్తులు ఉండే, ఏడి ఆలేరి?
ఏమో వాళ్ళతో వాళ్ళతో చూసి నవ్వుకోవడం మాట్లాడుకోవడం ఏం అవసరం రా?
వాళ్ళని
మాట్లాడుకోలేదు, నవ్వినా అంతే.
అన్న, నేను నన్ను ఎంత మంది గెలికినా మంచి మాట్లాడతాను, నీకు తెలియదా?
నీకేం అవసరం రా?
ఎంత మంచి మాట్లాడుతున్నా
మంచిగా
ఆయన అంతగానం ఎట్లా కొడతావు చెప్పు?
మాట్లాడతాను.
కొంచెం సెన్స్ ఉండాలి కదా నీకు.
ఆ, సరే నేను ఒక మాట చెప్పు, వీన్ హైట్ కి వాన్ హైట్ కి ఏమన్నా తేడా లేదా?
తేడా
ఓరు కొట్టి ఉండొచ్చు.
సరే, మీరే ఆయననే ఆయన కొట్టించిన, మరి ఆయనకు ఒక్క దెబ్బ లేదు కదా మరి.
ఆ? ఓరు దెబ్బ లేదు,
ఒక్క దెబ్బ లేదు కదా.
లోపల తాకింది.
కనిపించాలా?
ఆ?
పచ్చికళ్ళు కొట్టిర్రు నాకు.
ఆ, నువ్వు అంతగానం కొడతావు, నీకు పచ్చికలు కొడితే
కొడితే కొట్టొద్దు అక్క, నాకు కొడితే గమన కూర్చోాలా మరి?
ఆ, కుసకపోతే ఏం చేస్తావు మరి?
ఆ, ఇదేంది మరి అంత కొడితే కొట్టించుకోద్దా?
ఇగో అక్క మీకు అనిపించింది అనుకో, మీకు ఇయ్యాలనుకుంటే పోలీస్ కంప్లైంట్ ఇవ్వని మాట్లాడుకుంటాం, మేము మాట్లాడుకుంటాం, పో మాట్లాడుకో.
ఇస్తాం, కంపల్సరీ పోలీస్ కంప్లైంట్ ఇస్తాం, కొడతారా? నిన్ను మాత్రం అస్సలు వదిలిపెట్టలేదు, పక్కా కొడతాము.
అంతగానో ఓరు కొట్టలే, ముగ్గురు కలిసి ఒక్కొక్కటి కొట్టిరా. అరే
అంతగానం కొడతావా?
ముగ్గురు కొట్టిర్రు మళ్ళీ, ముగ్గురు కలిసి నన్ను ఒక్కడిని.
నువ్వు ఎట్లా మాట్లాడతావు?
ముగ్గురు కలిసి ఒక్కొక్కటి కొట్టిరంట, అది ఎంత వరకు కరెక్ట్ మళ్ళా?
ముగ్గురు కలిసి నీకు దెబ్బ తాకలే కనీసం ముగ్గురు కలిసి కొడితే దెబ్బ తాకలే కదా.
ఎందుకు కొట్టిర్రా మళ్ళా? ఆ?
మావోలే కాదన్న.
మళ్ళా ముగ్గురు మీ వాళ్ళు కానప్పుడు ముగ్గురు కలిసి ఎందుకు కొడతారు?
అసలు మావోలే
మరి ఎవరాలు?
మరి ఇప్పుడే చెప్పిండు కదా దోస్తుల వాళ్ళ ఇంటికి
ఎవరో తెలియదు నాకు.
ఎవరో తెలియదు అనుకుంటా మరి చూసుకున్నా
వచ్చినాను.
నేను వేరే దోస్తు వాళ్ళ ఇంటికి వచ్చినా, మా దోస్తు వాళ్ళు క్రికెట్ ఆడుతున్నారు, నేను కూర్చొని చూస్తున్నా.
అవుతున్నావా? అవును చూస్తున్నావు.
కొట్టింది కాకుండా ఇంకా నువ్వు మీద మీదకి వస్తావేంటి?
కాదక్క, నువ్వు మీద మీదకి పోతున్నావు. కాదక్క, ఆడు చిన్న పిల్లాడక్క.
దేని గురించి ఇప్పుడు మాట్లాడు ఇప్పుడు ఆ, సరే ఇప్పుడు నేను ఏమంటున్నా, ఇప్పుడు వాడు కొట్టిండు, ఇప్పుడు మీరు కొడతారా ఏంది?
కొట్టింది కాకుండా ఆ, కొడతామన్నా అన్ని
ఎందుకు కొడతారు? అట్ట ఎట్లా కొడతారు? అట్ట ఎట్లా కొడతారు?
కొట్టిర్రు అక్క.
ఆయన కొట్టే తీసుకొని వచ్చినాము, అంతగానం కొడతావా?
వాడు కొట్టింది కనిపించదా?
ఆ, తెలివి లేదా నీకు?
అక్క, ఆ, ఏమన్నారు?
మీరు అట్లా ఎట్లా చేస్తారు? ఆయనకి తెలివి లేదా? వానికి తెలివి లేదా?
ఏమన్నారు? ఏమన్నారు ఏమన్నారు ఎవరేమన్నారు?
ఎందుకు కొడతాడు ఆయన? కొట్టింది కాకుండా ఇంకా ఇగో ఈయనే అన్న కొట్టింది.
ఆ? ఆ,
ఆగన్నా.
ఏమైంది? ఎందుకు కొడుతున్నావు? మాట్లాడుతురుగా మాట్లాడుతురుగా.
మాట్లాడండి,
వాడు ఎట్లా కొడతాడు?
మరి వాడు కొట్టలే అన్న.
ఆ? ఆ? ఏమి మాట్లాడుతురుగా
తెలియదా నీకు? అట్ట ఎట్లా కొడతావు?
వాడు ఎట్లా గెలుస్తాడు నన్ను?
ఆ? ఏమన్నాడు?
ఆ, కొడతా నేను.
మీకేమన్నా ఏమన్నా ఉంటే
తిట్టాలి, తిట్టకుండా ఎట్లా మాట్లాడతావు?
అన్న ఆగన్నా నువ్వు.
ఏమన్నా ఉంటే పోయి కంప్లైంట్ ఇచ్చుకోరు.
కొట్టింది కాకుండా మాట్లాడుతురు.
కంప్లైంట్ ఇచ్చుకోరు.
కంప్లైంట్ ఇచ్చుకోరి.
ఇస్తాం, కంప్లైంట్ ఇస్తాం, కంపల్సరీ ఇస్తాము.
ఇచ్చుకోర్రి. మీరు కూడా మీది మీదకి వస్తున్నారు, మేము కూడా ఇస్తాం.
చూడు ఎట్లా మాట్లాడుతున్నాడు చూడు, ఇంకా కొట్టింది కాకుండా.
ఏం మాట్లా మాట్లాడుతున్నా?
కొట్టింది కాకుండా మీ వాడు కూడా కొట్టిండు
మర్యాద గిర్యాద కాదు, ఆడ తప్పు అవన్నీ ఉంది, అది తెలుసుకోరి.
తెలుసుకో అన్న.
వాళ్ళు ముగ్గురు కలిసి కొట్టిరంట, వాళ్ళ దాని గురించి మాట్లాడరా?
ముగ్గురు కలిసి కొట్టినప్పుడు దెబ్బలు ఉండాలి కదా, అబ్బాయికి ఎట్లా దెబ్బలు ఉన్నాయి, తినకి ఎట్లా దెబ్బలు లేవు?
ఆయనకి లోపల దెబ్బలు తాకినాక కడుపులో గిడుపులో గుత్తే
నువ్వే ఒక మాట చెప్తా, ఇగో అక్క, ఈ ముగ్గురు ఉన్నారు, ఆ, నువ్వే ఒకసారి ఆలోచించు, ముగ్గురు కలిసి ఒకరిని కొడితే ఎట్లుంటుంది చెప్పు.
అది కొట్టినప్పుడు దెబ్బ- ముగ్గురు కొట్టిండన్న.
వాడిని తాకినాయి పడ్డాడు, తాకినాయి, అరే సారీ చెప్పురా.
సారీ
సారీ చెప్తే అయిపోయింది అన్న, దెబ్బలు పడ్డాయి.
ఆ, మళ్ళీ ఏంది కొడతారా?
మేము కూడా కొడతాం అట్లనే.
అట్లా ఎట్లా కొడతారు?
మేము కూడా కొట్టి సారీ చెప్పి వెళ్ళిపోతాం.
అట్లా ఎట్లా కొడతారు? బయట ఏమైనా ఉంటే చూసుకోరు.
ఆ, మళ్ళీ మేము కూడా కొడతాం మరి.
ఆ, అదే ఇప్పుడు
దొరుకుతాడు ఒక్కడు.
ఎందుకు కొడతావు? ఎందుకు కొడతావు?
అన్నా అన్నా నువ్వు ఎగరాకు, చిన్న పిల్లల మీదకి నువ్వు ఎగరాకనా?
నువ్వేమి ఏంది? ఎందుకు కొడతావా? చేయబెట్టు దా, చేయబెట్టు చేయబెట్టు చేయబెట్టు, దాని తర్వాత మాట్లాడదాం.
ఆ, పెట్టకపోతే
పిల్లాడు కదా.
ఏంద్రా రే? ఏయ్, ఏంద్రా?
అరే ఆగురా,
ఆ, ఏం కొట్టావు?
ఎట్లా ఆగుతారు? ఎట్లా ఆగుతారు?
కాదక్క, నువ్వు చెప్పాక
ఇగో
అరే ఇటు రారా వేణు,
ఒకసారి.
ఉంటే బయట చూసుకోరు.
మీరు ఇంతమంది ఇది చేస్తారు, ఆ అబ్బాయిని పగలగొడుతుర్రు.
బయట కాదు, ఏ ఆ అబ్బాయిని ఎందుకు కొట్టావు?
అరే అరే ఉండు, ఆ, ఏమైంది?
చిన్న పిల్లాడు అరే ఆగురా,
ఏ టారా వేణు,
ఏయ్, నువ్వు ఇటు
ఏంది మీరు ఎందుకు నొక్కుతారన్నా?
అరే ఆగరా వేణు, ఓ నొక్కుతారు, మీరే వస్తారు మీ మీదకి.
ఎందుకు నొక్కుతురు? ఎందుకు నొక్కుతురు మీరు?
మీరు వస్తుర్రు, మేము మీరు కొడతా అంటారు, మేము కొడితే కొట్టా
మీ మీదకి వస్తున్నా అక్క,
ఏడా ఏడా చూపెడతాం? మీరు వచ్చి
కొట్టడానికి వచ్చినామా?
అన్న వస్తుంది అక్క.
నొక్కుతున్నారు, మేమే ఇక్కడికి
ఎవరు?
మీరు మాట్లాడడానికి వచ్చారు, మాట్లాడాలా?
వచ్చినాము.
మంచిగా మాట్లాడితే అయిపోతుంది కదా.
మంచిగానే మాట్లాడుతున్నా తమ్ముడు, ఇంతవరకు మీ చేయమన్నా ఫస్ట్ అది చూసుకో.
అరే ఇగో సరే, ఇగో ఇగో నేను ఒక మాట చెప్తా, ఇగో నేను కొట్టినా చాలా
అంత అయిపోయిందా అన్న?
నువ్వు కొడితే అయిపోతాయి కదా.
ఎవరు కొట్టద్దు.
అయిపోయిందా?
ఏం కొట్టాలా? కింద వేసి తొక్కాలా ఏంది?
అయిపోయిందా?
పిల్లలు అన్నాక కొట్లాటాలు అయితే
తొక్కు తొక్కు మరి మా మా పిల్లగానికి అన్ని అన్న దెబ్బలు తగినాయి కదా మరి.
తప్పు కంప్లైంట్ ఇచ్చుకోరు పోరి.
ఆ ఇచ్చుకుంటే కంపల్సరీ, నువ్వైతే అసలు వదలలేదు.
ఆ, పోరి. ఆ, ఆ, వదలకండి. ఆ,
అర్థమైందా?
నేను కూడా అట్లనే
మేము కూడా కూర్చోం.
అదే ఆ,
ఆ,
దొరకడా నాకు ఒక్కడు?
ఆ, నువ్వు కూడా
మేము కూడా కూర్చోం పో.
ఆ, దొరికినప్పుడు చూసుకుంటా.
దొరకవా? నువ్వు కూడా దొరుకుతావు. నువ్వు కూడా ఏం చేయలేవు, నువ్వు
నేను ఏం చేయాలి?
ఏ ఏ ఏంది
ఏం చేయలేవు, అర్థమైందా?
ఏం చేయలేను, నువ్వు ఒక్కొక్క పల కొడతా.
ఏంది ఏ ఏంది?
ఆ,
మాకు కూడా వచ్చు
ఎవ్వరేం చేయరు,
అన్నా
ఉర్రడం, మాకు కూడా వచ్చు, వింటున్నావా?
ఊరనా
నువ్వు ఆగు,
ఎవ్వరేం చేయరు కానీ
మాకు కూడా వచ్చు.
నీకెందుకు ఆగు,
ఎవరు ఏం చేయాలో అది చేస్తారు.
ఆ, ఈడ మాట్లాడుతురుగా, ఆగు.
ఆగనంటే ఎందుకు మాట్లాడొద్దన్నా? మీరు ఇంతమంది మాట్లాడుతున్నారు కదా.
ఆ, ఎవరు మాట్లాడుతారు మళ్ళా?
మీరు ఎందుకు ఎగురుతున్నారు మళ్ళా?
మీరే కొట్లాడనీకి
మాట్లాడు.
వచ్చినావా వేసుకొని
వచ్చి
ఆ, ఏ, వేసుకొని వచ్చినా వస్తాం మరి.
సంతని. మాట్లాడదాం మేము కూడా.
మేము మాట్లాడుతున్నాం మరి మేము కూడా.
మంచి.
అరే సారీ చెప్పు.
Sorry.
నువ్వు కూడా సారీ చెప్పు.
Sorry.
నువ్వు కొన్ని చెప్పుడు అవసరం కూడా నువ్వు కూడా సారీ చెప్పు.
చెప్పు, sorry.
అయిపోతుంది చెప్తున్నా వాడు కూడా.
నీకెందుకు అక్క?
ఎందుకు వాడికి బుద్ధి లేదు.
ఆ.
వాని బుద్ధి లేదు, సిగ్గు లేదు, వాడు దెబ్బలు తినేసి వచ్చిండు.
బుద్ధి లేడు సిగ్గులేని వాడు నన్ను గెలికి నేను కొట్టినా.
ఆయన ఎడికెళ్ళి వచ్చి మీరు బాబాయిందా?
ఈయన
ఏడికెళ్ళి రావచ్చు.
ఆ, మళ్ళా?
మరి ఏడికెళ్ళి వచ్చిన వాళ్ళని ఎట్లా కొడతారు మరి? తెలియదా మా గల్లోడు?
వాడు ఉండాలి వాడు. అదే ఏమో ఆ?
అట్లా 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 కొట్టంత ఊరుకోం మేమునే. మా పిల్లల్ని కొడితే ఎలాగవుతుంది?
ఆ, ఏం- ఏం- ఆ, ఏం- ఏం చేస్తారు ఏం చేస్తారు చెప్పు, మాట్లాడుతున్నా కదా అన్న.
చేయాలి? మరి దేనికి?
మీరు పోయి కంప్లైంట్ ఇవ్వు.
దేనికి కొట్టాను చెప్పు.
పోయి కంప్లైంట్ ఇవ్వు.
కంప్లైంట్ కంప్లైంట్ కాదన్న.
కంప్లైంట్ ఇవ్వు.
వాళ్ళు కొట్టారు, మేము కొట్టాలి అంతే.
ఏం కొట్టాలా?
కొట్టాలన్నా.
అరే
అరే మనం ఏడ పెడదాం? ఏ వద్దురా బయ్.
దా, కొట్టు. కొడతా.
గల్ల పట్టి ఎట్లా గుంజుతున్నాడు చూసినావా?
ఆమా, మీరు ఎగురుతురు మళ్ళా.
ఇప్పుడు నేను ఒకటి చెప్తా మీకు, నేను వానికి వాడు తప్పు చేయండి వాని కోపం వస్తుంది.
మీరు ఎందుకు ఎగరాలా?
నేనే చెప్తున్నా కదా.
ఆ, మరి ఆడు తప్పు చేయడా? అని కూడా కోపం గల్ల పట్టి ఎట్లా గుంజుతాడు?
తప్పు ఏంది? ఎవరు ముఖం బాలా కొట్టాడు.
ఆ, మరి నువ్వు ఎట్లా కొట్టించుకున్నావు? మరి లోపల లోపల దెబ్బలు తగిలినాయి.
ఆ, తాకలే.
నువ్వు ఎట్లా కొట్టించుకున్నావు?
ఆ, వాడు వాడు అంత తాకలే వానికి అంతే.
నేను తట్టుకున్నా, మీ వాడు తట్టుకోలేడు.
పిల్లలు పిల్లలు కొట్లాడటం పిల్లల లెక్కనే పెట్టుకోవాలా, పెద్దోళ్ళు కొట్లాడుకోవద్దు, అది ఏడుకోపోతుంది.
అది మీ అబ్బాయికి చెప్పండి కదా.
అర్థమైందా? మా- మా- మా అబ్బాయికి చెప్పినాం, మా అబ్బాయికి చెప్పినాం.
కొట్టొద్దు, అట్లా కొడితే మీ దగ్గరకు వస్తారు.
సారీ అక్క.
సారీ,
సారీ.
సారీ చెప్తే అయిపోద్దా?
ఆ, అరే.
కొట్టినప్పుడు సారీ చెప్తే అయిపోద్దా?
హలో బ్రో, ఇగో నీ పేరేంది?
నా పేరు రవీంద్ర అన్న.
ఆ, పోయి కంప్లైంట్ ఇస్తావా ఇచ్చుకో, మంచిగా మాట్లాడినాం మాట్లాడేవారు, లేకపోతే బయట ఏమైనా చూసుకోమంటే చూసుకో.
చూసుకుందాం
ఆ, అంతేనా? ఆ, పో.
ఆ, చూసుకో. ఆ, నడు, నడు.
పో, అంతే.
ఏడ దొరకడా చెయ్యడా?
ఏం ఏం చేస్తారు?
ఏమన్నా చేస్తాం?
దొరికితే మేము ఊరుకుంటామా? మేము ఊరుకుంటామా?
మరి మేము ఊరుకుంటాం, మేము మేము కూడా మెంటల్ గాళ్ళం.
మేము కూడా మెంటల్ గాళ్ళం, మేము కూడా మెంటల్ గాళ్ళమే.
మాకు కూడా తెలుసు ఏం చేయాలో.
మా వానికి ఏమైనా అయితే మేము కూడా ఊరుకోం.
మేము కూడా ఒక మామిడికాయ అయింది కాబట్టి కదా వచ్చి మాట్లాడుతుంది.
మేము మంచిగానే మాట్లాడుతున్నాం.
కొట్టాడు, అరే.
మేము కూడా
నాకు అవసరం లేదు. అరే అన్న, అన్న, నేను ఎందుకు కొడతాను ఉత్తిగా?
నీకు అవసరం లేదు అవసరం లేదు.
నేను ఎందుకు కొడతా ఉత్తిగా?
కాకుండా ఇంకా కొడుతున్నావు.
కొడతా బరాబర్ కొడతా, నేనేం తప్పు చేయలే.
ఎందుకు చేయలేవు? అందుకని దెబ్బలు కొట్టి తప్పు చేయాలని ఎట్లా
కొడతా బరాబర్ కొడతా, నేను గెలిస్తే ఎవరైనా కొడతా నేను.
ఆ, నిన్ను కూడా కొడతా మరి.
ఆ, కొట్టు, నేను కూడా కొడతా. ఆ, మంచిది. ఆ, మీరు కొడితే గమన కూర్చున్నా మరి మేము కొట్టురు నన్ను. ఓ, మంచి.
అరే నీకే ఇగో ఇట్లా ఉంటేనే మనకు వాల్యూ ఉండదు, అర్థమైందా? ఆ మాటలు మాట్లాడొద్దు, వదిలేయ్, అయిపోయింది అయిపోయింది ఆడ వరకే.
అందుకే.
మేము మాట్లాడ ఇగో ఇప్పుడు దాకా ప్రశాంతంగా మాట్లాడినాం, ఇక ఏం మాట్లాడాలి మేము మాట్లాడుకుంటాం కథ
ఏ, అట్లా ఎట్లా వెళ్ళిపోతారు?
ఏం చేస్తారు? ఏం కొడతారా? ఏంది? ఆ, ఏంది?
కొట్టకపోతే ఏం చేస్తావు? ఏం చేస్తావు కొట్టకపోతే?
ఏం చేస్తావు? కొడతావా?
అంతే.
ఆ?
ఆ,
ఆ, కొట్టు, చేయి పెట్టు. నువ్వు చేయి పెట్టు.
అరే అన్న కొట్టడానికి వచ్చిరా అన్న? కొట్టడానికి వచ్చిరా? కొట్టడానికి వచ్చిరా?
కొట్టడానికి వచ్చినావా? నువ్వు పెద్దోనివి నువ్వు. ఇప్పుడు ఏమైంది?
అన్న మాట్లాడడానికి వచ్చి కొట్టడానికి వచ్చిరా?
అవును, మా వాళ్ళు ఎందుకు కొడతారా? నా మా వాళ్ళు ఎందుకు కొడతా చెప్పు.
కొట్టినంటే మాట్లాడు, కొట్టకుండా పెద్ద మనిషి ఉండు.
మీరు మీ అల్లుడు కూడా నన్ను కొట్టాడు. మీ అల్లుడు ఎట్లా కొడతాడు మరి నన్ను?
కొట్టినప్పుడు కొట్టాలి అంతే. మరి దేనికి కొట్టిన తర్వాత సారీ చెప్పి కంప్లైంట్
ఓ,
మరి ఏం- ఏం చేస్తావు?
కొట్టడానికి
సరే,
మీ వాళ్ళు కూడా కొట్టిండు అయిపోయింది. ఆడోళ్ళు తీరు ఇంట్లో చెప్పుకున్నా మీరా?
ఆ?
వాడిని కొట్టడానికే వచ్చాడు.
ఆ, ఎట్లా కొడతావు?
ఆ, మరి ఏమనాలా?
ఆ?
ఆ, పెట్టు.
ఆ? ఏంది ఏంది? ఏయ్!
పెద్దోళ్ళ పెద్దోళ్ళ ఉండాలా?
ఏం కొడతావు?
నువ్వు చెప్పాలా?
పెట్టుకుంటావా నువ్వు?
నువ్వు చెప్పకుండా నువ్వే కొట్టుకుంటా.
మరి ఎందుకు కొట్టేవాడు అంట
అరే ఆడోడా మరి ఇంట్లో ఎందుకు చెప్పినారా మరి అంతుంటే? ఆ, ఏమన్నా ఏం చేస్తావు మరి?
మర్యాదతో మాట్లాడు, అర్థమైందా? ఇంతవరకు నేను ఇంకేం మాట్లాడలేదు, మంచిగా మాట్లాడు.
ఆ. ఆ, అంత అంత నన్ను చేసుకుంటూ ఉంటే మరి ఇంట్లో ఎందుకు చెప్పినావు?
ఆ, ఏంది?
నీకు తెలుసా?
ఏయ్, ఏయ్, ఇగో, ఇగో, ఇగో.
ఇది కాదు.
వాడు ఇంటి దగ్గర పోయి చేసుకో, ఈడ కాదు. అర్థమైందా?
ఎక్కడైనా
మేము కూడా మెంటల్ వాళ్ళమే, అర్థమైందా?
ఎక్కడైనా చేసుకుంటాను.
ఆ, ఏం చేసుకుంటావు?
మాట్లాడుతున్నాం అంతే మంచిగా.
అన్న వచ్చి మాట్లాడు, వచ్చి మాట్లాడు.
అక్క నువ్వు చేయబెట్టకు వానికి, వాడిని చేయబెట్టకు, చేయబెట్టకుండా మాట. ఏ, నువ్వు చేయబెట్టక మాట్లాడక. నువ్వు చే- ఆ, వా- ఆ, ఏంది ఎట్లా కొడతారు?
బరాబర్ అంటాం మేము. బరాబర్ అంటాం.
ఇగో, వాళ్ళ అమ్మని పిలుస్తా, అప్పుడు మాట్లాడు, అర్థమైందా?
బరాబర్ అంటాం. బరాబర్ అంట. బరాబర్ అంటాను.
ఒకడు పోయి ఒకడు వేసి అది చేసి హారికకు ఫోన్ చేయి, వీడికి రమ్మని. ఏంది మొత్తం అంతా ఇగబడుతురా ఏంది?
ఆడోళ్ళు ఆడోళ్ళు ఉంటే ఏం చేయలేమనుకుంటారా అండి?
నువ్వు మాట్లాడకు.
ఆ, ఆ, మాట్లాడతా.
ఏయ్, ఆ ఉర్రాకరా. ఇది చేసింది కాక ఇంకా ఉల్టా పెంట
చేసింది అన్నా నువ్వు నన్ను అనకనా? నేను ఉత్తి చెయ్యాను నేను.
తీసుకోరి. అరే ఇగో నేను నీ- నీ పద్ధతి నచ్చలే నాకు. ఆ మంచి మర్యాదగా మాట్లాడుతున్నా, మర్యాదగానే మాట్లాడాలి.
అవునా మరి దేనికి కొట్టారో చెప్పు.
కాదు.
అవును, చేత చేసి మీరు చేయాలన్నా?
అర్థమైందా?
మీరు చేసింది నుంచి మేము చేసింది మేము చేస్తాం.
ఆ,
చేయాలా చెయ్యి, ఏం చేస్తావు?
చెయ్యి, ఏం చేస్తావు చెయ్యి.
నువ్వైతే ఏడా కనిపించవా? అప్పుడు చెప్తాము.
ఏం ఏం చేస్తారు? కొడతారు, చంపేస్తారు వానికి?
ఆ, ఎందుకు చంపుతాం? మన కొట్టి కొట్టలు పెడతాం, ఎందుకు చంపుతాము?
పిల్లలు కొట్టాలి. సరే ఏం చేస్తారు మీరు? ఒక్కలే మీరే ఒక్కలే కొట్టాలా? కొడతారా?
ఆ, కొడతా. ఎందుకు కొడతా?
పిల్లల కొట్టడానికి ఎట్లా అనిపిస్తుంది?
మా పిల్లలు ఎట్లా కొడతారు?
అలా వాళ్ళ మమ్మీని పిలువు, వాళ్ళ మమ్మీని పిలువు, babbu వాళ్ళ మమ్మీని. అప్పుడు
చెప్పండి.
అయినా ఆడోడాని ఎట్లా అంటావు నువ్వు?
ఏం ఆడు? ఏంది? మీరు అమ్మా, ఇగో ఇగో మీరు అట్లా మీ- ఏంది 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 ఎందుకు వస్తారు? ఆ, ఏంది ఎందుకు కొడుతురు?
ఆడోడని ఎట్లా అంటావు నువ్వు?
ఆడోళ్ళు ఉన్నారు, నేను ఏం చేయలేదు.
ఏంది ఎట్లా కొడతారు?
ఎట్లా అంటావు నువ్వు?
ఎట్లా? ఆ,
అంట బరాబర్ అంట.
ఆ?
మరి ఇంట్లో చెప్పుకున్నాం.
ఏం చెప్పు, మీరు అట్లా చేయండి పెడతారు మీరు.
పెట్టరు.
ఆ?
ఆ, మా వాడిని కొట్టిన ఎట్లా అంటావు నువ్వు? ఆడోడు ఆడోని ఎట్లా అంటావు?
చేసిండు కదా లొల్లి, మరి ఇంట్లో ఎందుకు చెప్పుకోడు? ఆడోడు ఆడు.
ఏమైందన్నా నువ్వు? ఆగు ఒక
ఆ, మ- మంచి మాట్లాడమంటే ఏం చేయాలి? ఏ, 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 చేయలేకపోతే పుల్ల చెప్తున్నా. చేయలేకపోతే చేయి.
అని కొట్టినా మొన్న గెలిపితే మొన్న ఎడ స్టేడియం కాడ.
అంతానం కొడతారా? ఏ కరణ్ ఫస్ట్ ఇంతానం కొడతారా ఎవరైనా?
ఆ?
ఆ, గంధానం కొడతారా? మేము కూడా కొడతాం
ముగ్గురు కలిసి కొట్టిరంట. ముగ్గురు కలిసి కొట్టిర్రు.
వాళ్ళు ఇంకా ముగ్గురు
నువ్వు ఒక్కరివే కాబట్టి ముగ్గురు నిన్ను ఎంత కొట్టాలి?
ఎంతమంది గెలుపుతారు? ఓ, అందరిని అంటానా? అందరిని మన అంటానా? నాకు మండుతూనే కదా నేను చేసింది. ఇంకా ముగ్గురు ఉన్నారు వాళ్ళు.
అదే నువ్వు ఒక్కనివే అంటావు అంటే ముగ్గురు నిన్ను ఎంత కొట్టాలి?
ఆ, కొట్టలే వాళ్ళు.
ఏమి ఏమి?
ఆడోళ్ళు కొట్టలే. నేనేం చేయాలి?
సారీ చెప్తే అయిపోద్దా?
ఆ, ఏం ఏం చేస్తావు? ఏం చేస్తావు?
కొట్టాలి.
ఆ, ఎందుకు కొట్టాలా? ఓ కూర్చుంటారా? కూర్చొని అప్పుడే కొట్టాడుతుండే. అప్పుడే కొట్టాడుతుండే.
మీరు ఇప్పుడు ఎట్లా వచ్చిర్రన్న మరి?
అప్పుడు లేమి చెప్పలేదాడు.
ఏంది?
అప్పుడు లేదు కాబట్టి
కొట్టుదా మళ్ళా? కొట్టు,
కొడుతుందా? కొడుతుందా?
నా కొట్టు నాకు నా కొట్టు.
నువ్వు నెట్టకండి, నెట్టకండి. ఫస్ట్ మాట్లాడండి.
అరే, ఇక దెబ్బలు తింటావు సన్నీ వీడు.
ఆ, ఉత్తని గోపి ఎందుకు వస్తాను? ఆడోడంటే ఎందుకు
పోనీ అన్న, నువ్వు నువ్వు పెద్దోని పెద్దోళ్ళగా మాట్లాడరా.
బాబు, ఆడోడంటే ఎందుకు అంటాడు?
వచ్చి మాట్లాడుతున్నావు?
ఎందుకు మాట్లాడొద్దు? ఆ? ఆడోడు తెలియదు. నాకు చెప్పలేదు.
చెప్పకపోతే అడుగు మరి, ఆడోడా చెప్పకుండా ఉండడానికి?
నువ్వు ఆడోడు
మీరు ఎట్లా అంటున్నారు?
చెప్పిండు కాబట్టి వచ్చి మాట్లాడుతున్నాం.
ఎట్లా అంటున్నావు?
చెప్పిండు కాబట్టి కొడుతున్నా మరి మీరు
కొట్టు మరి, వచ్చినావు కొట్టు మరి.
కొట్టి చూపి, కొట్టి చూపి అక్క.
కొట్టి ఏం చదువుకుంటున్నావు?
ఏ, భయ్యా, నువ్వు కొట్టి చూపి.
ఇగో, సరే మీరు ఒక మాట చెప్తున్నా, మీరు కంప్లైంట్ ఇస్తా అన్నారు, ఎందుకు ఇస్తారు? పోర్రి మళ్ళా.
ఆ, ఎట్లా పోతే మాట్లాడలేవు, ఎట్లా చేస్తాం మేము ఆయనని?
పోలీస్ స్టేషన్
కంప్లైంట్ ఏమని అంటే ఇప్పుడు ఇట్లా కొట్టిండు అన్న అని చెప్పి చూ- ఆ, మా కొడుకుని ఇట్లా కొట్టిండు అని చెప్పి చెప్పండి.
నిన్ను కొట్టి పోయినాక అప్పుడు పోయి కంప్లైంట్ ఇస్తాం మేము.
అవునా? అవునా? చూపి, కొట్టి చూపి.
అది కొట్టి
చూపి, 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 భయ్యా, చూపి, నువ్వు చూపిద్దా. ఆడోళ్ళని ముంగడ పంపిస్తున్నావు, మాట్లాడతా.
అరే సన్నీ వీడు, అరే నీకు నీకు అరే నువ్వు నీకు అరే నువ్వు ఆ బయట పోయి వేసుకో, ఈడ కాదు, అర్థమైందా?
ఇవన్నీ వద్దన్నా.
ఓడ్చుకుంటున్నా ఆడవాళ్ళతో మాట్లాడుతున్నా అని అర్థమైందా నీకు?
చిన్న పిల్లలు కాబట్టి మాట్లాడుతున్నాం.
మంచిగా ఉండదు, కుల్ల చెప్తున్నా నేను. ముక్కు ముక్కు వల కొట్టేస్తా నేను, అర్థమైందా? నేనే- ఆ, ఆ, ఏ- ఏ- వస్తా, నడు, ఏడికి రావాలా, నడు.
మా- మా ఏరియాకి వస్తే మేము
ఏడికి రావాలా?
నడు, ఏడికి రావాలా, నడు, వస్తా. ఏంద్రా అప్పుడుకెళ్ళి కామేష్ ఉంటే మీది మీదికి వస్తున్నావు ఏంద్రా? పోరలతో కొట్లాడడానికి తెలివి ఉందా? పోరలు కొట్లాడాలా? పెద్ద
పెద్దోని పెద్ద ఇజ్జత్ ఇస్తున్నాం మన ఇజ్జత్ పెట్టుకో అట్లనే.
మరి మా బాబుని
ఎంతసేపు
అరే అవు మా కొట్టురి. అవు నేను ఏమంటున్నా, మీకు అంత బాధ అనిపిస్తే పోయి
ఊరుకుంటారా?
మేము అప్పటికి
అది చేయరి. ఆమె మేము నేను కొడతా అంటున్నా.
అయితే
అప్పుడు అయినా
సంపూర్ణ అయిపోతుంది వాళ్ళకి, అప్పుడు చాలా కలసల పడుతుంది.
అక్క గెలికిందనే కొట్టిండు కదా అక్క.
మేము చెప్పినామా? మేము అన్నామా మాట?
సరే అమ్మా, మీకు ఏం చేసుకోవాలనిపిస్తే చేసుకోండి. ఏయ్, నడురా నాతో.
నిన్ను మాత్రం వదలలేదు కంపల్సరీ. ఏదో కనిపిస్తావా? అప్పుడు చెప్తా నేను నీ పని. అర్థమైందా?
ఎవరు ఏం ఊరుకోరు, ఎవరు ఏం
ఎందుకు ఒకరు ఊరుకున్నారు? మీరు అప్పుడు అందరు ఉంటారు, ఏమైనా ఉండరు కదా. ఎంబడైతే చూసుకుంటాం మేము కూడా.